ఇప్పటికే భూ కబ్జా కేసులతో సతమతమవుతున్న మాజీ మంత్రి మల్లారెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. ఇక ఎలాంటి అనుమతులు లేకుండా నగర శివారు ప్రాంతాలైన దూలపల్లిలో మల్లారెడ్డి యూనివర్సిటీ, బాల్నగర్లోని centre of excellence commerce and design campus పైన వెంటనే చర్యలను తీసుకోవాలంటూ యూజీసీకి హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. కాగా నిబంధనలకు విరుద్ధంగా ఆ రెండు క్యాంపస్లను ఏర్పాటు చేశారంటూ నవీన ఎడ్యుకేషన్ సొసైటీ ఇటీవలే హైకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. దీంతో ఆ పిటిషన్ పైన విచారణను చేపట్టిన రాష్ట్ర అత్యున్నత ధర్మస్థానం ఇక వర్సిటీలపైన చర్యలకు ఆదేశించింది. అయితే కేసు విచారణను తిరిగి జూలై 24కు వాయిదా వేసింది. ఒకవేళ మల్లారెడ్డి స్థాపించిన యూనివర్సిటీలకు అక్రమం అని తేలితే క్యాంపస్లను శాశ్వతంగా క్లోజ్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే భూ కబ్జా కేసులతో సతమతమవుతోన్న మాజీ మంత్రి మల్లారెడ్డికి మరో భారీ షాక్ తగిలింది. ఇక ఎలాంటి అనుమతులు లేకుండానే నగరు శివారు ప్రాంతాలైన దూలపల్లిలో మల్లారెడ్డి యూనివర్సిటీ, బాల్నగర్లోని centre of excellence commerce and design campus పైన వెంటనే చర్యలను తీసుకోవాలంటూ యూజీసీకి హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఇక ఇదే అంశాలకు సంబంధించి తాజా అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందజేస్తారు. ఇన్నారెడ్డి,
మంత్రి మల్లారెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే మరో బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మల్లారెడ్డి యూనివర్సిటీ అంటే వర్సిటీల మీద చర్యలకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా మన సమాచారం అంతా ఉంది. దూలపల్లిలోని మల్లారెడ్డి యూనివర్సిటీ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పని, బాలానగర్ లోని centre of excellence commerce and design campus లో చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా యూజీసీకి అంటే యూనియన్ గ్రాంట్ కమిషన్ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దీంతో ప్రధానంగా మనం గమనిస్తే నిబంధనలకు విరుద్ధంగా క్యాంపస్ ఏర్పాటు చేశారని చెప్పన్న ఉన్న పిటిషన్ మీద ఎక్కడా కూడా యూజీసీ అంటే యూనియన్ గ్రాంట్ కమిషన్ సంబంధించిన వ్యవహారంలో ఎక్కడ కూడా కమిషన్ రూల్స్ తగ్గట్టుగా యూనివర్సిటీ లేకుండా తన ఇష్టానురాజ్యంగా నిబంధనలు పాటించకుండా యూనివర్సిటీ క్యాంపస్ నడుస్తుందని చెప్పేసి అన్న ఫిర్యాదు మేరకు విచారించిన కోర్టు దీని మీద ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిబంధనల విధంగా ఉన్న ఈ యూనివర్సిటీ మీద చర్యలు తీసుకోవడమే కాకుండా ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలి. అసలు ఏం జరుగుతా ఉంది, పర్మిషన్ ఏ రకంగా తీసుకొచ్చారు, స్టూడెంట్ అడ్మిషన్ దగ్గర నుంచి ఫీజులు వసూలు దగ్గర నుంచి అక్కడ బిల్డింగ్ సంబంధించిన వ్యవహారంలో కూడా మనం చూసాం శిరీష, గతంలోనే అంటే ప్రభుత్వ భూముల్లో అక్కడ చెరువుల్లోనూ బిల్డింగ్స్ కట్టిన నేపథ్యం కూడా ఉంది. గతంలో కూడా ఇష్యూస్ చాలా జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమైతే బాలానగర్ లోని centre of excellence commerce and design campus లో చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా ప్రస్తుతం హైకోర్టు వచ్చిన ఫిర్యాదు మేరకు ఈ ఆదేశాలు జారీ చేయడం జరిగింది శిరీష. తిరిగి విచారణ మాత్రం జూలై 24 వాయిదా వేసింది హైకోర్టు శిరీష.